గురుస్వామి గారు కన్నెస్వాములు బాగా తినాలి అని చెప్పి వడ్డించేటప్పుడు కన్నెస్వామి తిను కన్నెస్వామి తిను అని చెప్పి ఫోర్స్ చేస్తారు. ఇది కరెక్టా? ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? వాడు ఎక్సెల్ పొట్ట ఉందనుకుందాం, మామూలుగా కన్నెస్వామి ఉంటే కూడా అది ఎక్సెలే ఉంటుంది, కానీ అది ఫోర్ ఎక్సెల్ కాదు. వాడు ఎంత తింటాడో అంతే తింటాడు. వడ్డిచ్చేవాడి సొమ్ము కాదు కదా అది. ఆ పూజ చేసే దాత ఎక్కడో ఉంటాడు, వీడి దారిలో పోయే దానయ్య ఒక్కొక్క బకెట్ తీసుకొచ్చి కన్నెస్వామి తిను కన్నెస్వామి తిను ఫోర్స్ చేస్తూ ఉంటాడు. ఆ స్వామి తినాలా తెలియదు, తినకూడదా తెలియదు, ఎక్కువైపోతే వాంతికి వస్తుందా తెలియదు, ఎందుకురా ఈ మాల వేసుకున్నాం, ఎందుకురా పూజకు వచ్చామని వాడు ప్రతిరోజు బాధపడడం. ఇలాంటివన్నీ చేయకండి. ఇక మీద కన్యస్వామిగా ఉన్న వాళ్ళు నా వీడియో చూస్తున్న వాళ్ళు చెప్పండి, ఎవరైనా మిమ్మల్ని ఫోర్స్ చేసి బలవంతంగా వడ్డించారా, వాడి చేతిని లాగి అలా మీ ఆకులో కూర్చోబెట్టేసి మీరు లేవండి తినండి తినండి చెప్పండి. ఏం దోషం లేదు దానివల్ల. మీ కన్యస్వామి అయిన తర్వాత ఎక్కువ తినలేదు, సాత్విక ఆహారం కొంచెమే తినండి. మీరు తినరనుకుంటే చెయ్యి అడ్డంగా పెట్టండి, నేను తినను అని చెప్పండి, ఏ దోషం లేదు దానివల్ల. ఆ గిన్నెలో ఉంటే పది మందికి పేదవాళ్ళకి ఆకలి అవుతుంది, కానీ ఆకులో ఉంటే కుక్కలు కూడా ముట్టవండి ఎంగిలాకులో. శరణమయ్యప్ప.